దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, విగ్రహారాధన చేయడం తప్ప కరెక్టా అని అంటే నా వరకు అయితే అది నేను తప్పు అననే చెప్పదలుచుకున్నాను. ప్రభువైన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును. దేవుడు చాలా గొప్పవాడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మహిమ కలిగిన దేవుడు. ఆయన మనల్ని సృష్టించిన దేవుడు, ఈ లోకాన్ని కలుగజేసిన దేవుడు, భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలని కలుగజేసిన మహిమోన్నతుడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి అటువంటి దేవునికి ఒక రూపము ఇవ్వాలనుకుంటే అది ఎవరికి కూడా సాధ్యమయ్యే పని కాదన్నమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు నామ పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఉన్నారు, మన ప్రధానమంత్రి. కానీ ఆయన మనం ఫోటోలోనో వీడియోలోనో మనం చూసినాము కాబట్టి ఆయన యొక్క రూపాన్ని మనం ఏం చేయగలము? విగ్రహముగానో ఫోటోగానో మనము చిత్రీకరించగలము. కారణం మనం ఆయన్ని చూసినాము కాబట్టి. కానీ ఈనాడు చూడబడుతున్న విగ్రహాలు కావచ్చు, పూజింపబడుతున్న విగ్రహాలు కావచ్చు, అవి నిజంగా దేవుళ్ళేనా? అవి నిజంగా దేవుని రూపంలోనే ఉన్నాయా అనేసి నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరెవరైతే విగ్రహాలని మీరు పూజిస్తున్నారో మీరంతా కూడా ఒకసారి మీరు పూజించేటప్పుడు, మీరు మొక్కేటప్పుడు ఒకసారి వాటి వైపు చూడండి. ఇది నిజంగా దేవుని రూపమేనా? నిజంగా ఈ దేవుడు ఇలానే ఉంటాడా అని మీరు ఏ దేవుణ్ణి అయితే మీరు మొక్కుతున్నారో ఆ విధంగా మీరు ఆలోచించుకోండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచించుకున్నప్పుడు, మీరు ఆ విధంగా చేసుకున్నప్పుడు మీకు ఒక ఆలోచన అనేది వస్తుంది. ఇప్పుడు నేను నరేంద్ర మోదీని గారిని నేను చూసినాను కాబట్టి ఏమవుతుంది, నేను అదే రూపాన్ని నేను ఇక్కడ ఒక విగ్రహంగా తయారు చేయగలను, లేదంటే అదే రూపాన్ని ఇక్కడ నేను ఒక డ్రాయింగ్ వేయగలను. కానీ ఎక్కడో మనం చూడనటువంటి దాన్ని మనం ఇప్పుడు మనము దేవుళ్ళుగానో దేవతలుగానో మనం ఎలా నిర్ణయించుకోగలం అనేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. చూడండి, ఈ లోకాన్ని కలుగజేసిన దేవుడు చాలా గొప్పవాడు. ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయనకు ఒక రూపం ఇవ్వదలుచుకుంటే అది మన వలన సాధ్యం కాదు. ఎందుకంటే దేవుణ్ణి చూసిన వాడు ఎవడు లేడు అనేసి వాక్యం ఉందన్నమాట. దేవుడు వాక్యం చెబుతున్నది యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వాక్యంలో దేవుని వాక్యం ఈ విధంగా చెబుతున్నది. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలనేసి వ్రాయబడినది. దేవుడు ఆత్మ, ఆయనకి ఆయన మన్ను అంటే ఆయన శరీరాన్ని ఒక మన్నుగా ధరించుకున్నప్పుడు ఆయనకు ఒక రూపం ఇవ్వబడుతుంది. కానీ ఆయన ఆత్మ అనమాట. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనే ఆరాధించాలి. అంతేగాని అంత మహోన్నతుడికి ఈ లోకంలో ఈ లోకాన్ని కలుగజేసినటువంటి సర్వ సృష్టికి యజమానుడైనటువంటి వానికి ఒక రూమునో లేకుంటే ఒక బొమ్మనో చేస్తే అందులో ఉండేటువంటి వాడు కాదు. ఆయన రూపాన్ని యాజ్ it ఈజ్గా మనం ఇక్కడ చెక్కను కూడా లేమన్నమాట. కాబట్టి ఆయనను ఆరాధించేవారు, ఆయన్ను పూజించేవారు ఆత్మతోనూ సత్యముతోనే ఆరాధించాలనేసి దేవుని వాక్యము చెబుతూ ఉన్నది. కాబట్టి చూడండి, మనము చూస్తున్నటువంటి ఏవైతే విగ్రహాలు ఉన్నాయో అవి నిజంగానే దేవుని విగ్రహాలా? ఒకప్పుడు దేవుడు నిజంగా అదే ముక్కుతోనూ అదే చెవులతోనూ ఉండేవాడా? అది మనిషి చేసింది కాదా? మరి నిజమైన దేవుని స్వరూపం ఎక్కడ? నిజమైన దేవుని పోలిక ఎక్కడ అంటే దేవుడు ఆయన మహిమోన్నతుడు కాబట్టి ఆయన చూసిన వాడు ఎవడు లేడు. ఇంకొకటి, ఆయనకు ఒక రూపాన్ని ఇవ్వడానికి ఏ మనిషికి కూడా సాధ్యమయ్యే పని కాదనమాట. కాబట్టి నేను మీతో అంటున్నాను, మనల్ని సృష్టించిన సృష్టికర్తను మాత్రమే మనము పూజించాలి, ఆరాధించాలి. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మనల్ని సృష్టించిన సృష్టికర్త మాత్రమే, మనకు కళ్ళు, చెవులు, ముక్కు, నోరు ఇచ్చినటువంటి సృష్టికర్తను మాత్రమే మనం ఆరాధించాలి. అందుకు మాత్రమే ఆయన యోగ్యుడై ఉన్నాడు. కాబట్టి మనల్ని ఎవరైతే సృష్టించినారో, మనల్ని ఎవరైతే కలుగజేసినారో, మనకి ఎవరైతే ఆహారం ఇస్తున్నారో, మనం గాలి పీల్చుకోవడానికి ఎవరైతే చెట్లను నాటినారో, మనల్ని ఎవరైతే పోషిస్తున్నారో, మనకు వెలుగివ్వడానికి ఎవరైతే సూర్యుని చేసినారో ఆ సృష్టికర్తను మనం సృష్టించాలి. అంతేగాని మనము ఏదో ఒక రూపాన్ని చేసుకొని ఇదే నా దేవుడు అంటే ఆ సృష్టికర్తకి అవమానం అవుతుందన్నమాట. ఇంకా ఒకటి చూడండి, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఉన్నారు. ఆయన యొక్క రూపాన్ని మనం చేసుకున్నాము, ఎందుకంటే ఆయన మనం చూసినాము కాబట్టి. ఇప్పుడు మనం నరేంద్ర మోదీ గారితో మాట్లాడాలంటే ఆ రూపం యొద్దకు వెళ్ళి, ఆ ఫోటో యొద్దకు వెళ్ళి, ఆ విగ్రహం యొద్దకు వెళ్ళి నరేంద్ర మోదీ గారు మాకు సహాయం చేయండి అంటే ఎక్కడో ఢిల్లీలో ఉండే నరేంద్ర మోదీ గారికి అది వినపడదనమాట. అదేవిధంగానే మనం కూడా ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి దేవుణ్ణి ఆత్మతో ఆరాధించినప్పుడు, ఆత్మతో ఆయన అడిగినప్పుడే ఆయన వింటాడు. కానీ మనం ఒక విగ్రహం ముందుకు వెళ్ళి, మనం ఒక రూపం ముందుకు వెళ్ళి ప్రార్థన చేస్తే అది దేవునికి చెందుబాటు కాదనమాట. అదేవిధంగానే మనం నరేంద్ర మోదీ గారితో మాట్లాడాలంటే ఫోన్ ద్వారానో లేకుంటే డైరెక్ట్గా వెళ్ళి కలవాలి, మాట్లాడాలి, కానీ అప్పుడే ఆయన వింటాడు. అదేవిధంగానే ఆత్మస్వరూపితో ఉన్న దేవునితో మనం మాట్లాడాలంటే ఆత్మతోనే ఆరాధించాలి. ఆ ఆత్మతో ఆరాధించడం ఎలా అంటే, మనం ఏదో ఒక చోటికి వెళితేనే దేవుడు మనల్ని బాగు చేస్తాడు, మనం ఒక చోటికి వెళితేనే, ఒక ప్రాంతానికి వెళితేనే దేవుడు అక్కడ ఉంటాడు అనుకోవడం మన మూర్ఖత్వం. మన నెమ్మదికి సమాధానానికి వెళ్ళొచ్చు, కానీ దేవుడు అన్ని చోట్ల ఉంటాడు. మనం ఎక్కడ నిలుచుకొని కళ్ళు మూసుకొని ప్రార్థిస్తే అక్కడ ఉంటాడు. కాబట్టి నిజ దేవునికి ప్రార్థించాలి. నిజ దేవుడు ఎవరో మీకు తెలియనప్పుడు కళ్ళు మూసుకొని నన్ను సృష్టించిన దేవా నాకు సహాయం చేయి, నన్ను కలుగజేసిన దేవా నాతో ఉండు, నన్ను కలుగజేసిన దేవా నాకు సహాయం చేయంటూ ఆయన ప్రార్థించినప్పుడు ఎవరైతే మనల్ని కలుగజేసినాడో ఆ దేవుడు వింటాడనమాట. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. నన్ను కలుగజేసిన దేవా నా కళ్ళు తెరువు, నేను నిన్ను చూసే భాగ్యాన్ని ఇవ్వు అనేసి మనం అడిగినప్పుడు ఆయన మనకు ఒక మార్గాన్ని ఏర్పరుస్తాడనమాట. ప్రభువైన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి ఎవరైతే విగ్రహారాధన చేస్తున్నారో వాళ్ళంతా కూడా మీరు ఆలోచించుకోండి, నేను మొక్కుతున్నది నిజంగా సరైన దేవునికేనా, నిజంగా నేను మొక్కుతున్న దేవుడు ఇదే పోలికతో ఉంటాడా అనేసి ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఈనాడు అంబేద్కర్ గారు ఉన్నారు. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసినారు, ఆయన స్వాతంత్ర పోరాటంలో పోరాడినారు. కానీ ఇప్పుడు మనం ఆయన ఒక మహానుభావునిగాను ఒక మంచి వ్యక్తిగాను మనం గౌరవిస్తాం, కానీ దేవుడిగా పూజించము. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు ఉన్నారు, ఆయన స్వతంత్రంలో పోరాటం చేసినారు. ఆయన్ని కూడా మనం ఒక మహానుభావునిగాను ఒక మహా వ్యక్తిగాను మనము గుర్తుపెట్టుకుంటాం, గౌరవిస్తాం. కానీ దేవునిగా మాత్రం మనం పూజించం. అదేవిధంగా మనకు 200 సంవత్సరాల క్రితం, 500 సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం కొంతమంది మహానుభావులు ఉండేవారు. కానీ వాళ్ళను మనం ఈనాడు మహానుభావులుగా గుర్తించవచ్చు, కానీ దేవుళ్ళుగా మాత్రము మనం చేయలేము. ఎందుకంటే ఈ లోకాన్ని కలుగజేసిన దేవుడు చాలా మహిమ కలిగినవాడు. ఆయనకు ఒక రూపాన్ని మనం ఏర్పరచలేము. ఆయన పాపం లేనివాడు, ఆయన అన్యాయం చేయనివాడు. కాబట్టి ఆయన ఎటువంటి వాడో మనం గుర్తుపట్టాలి. కాబట్టి గుర్తుపట్టాలి అంటే మనం ఆత్మతో ఆరాధించినప్పుడే అది సాధ్యమవుతున్నది. నేను చెబుతున్న ప్రకారము మీరు కళ్ళు మూసుకొని నన్ను సృష్టించిన దేవా నాకు సహాయం చేయి అనేసి మీరు ప్రార్థిస్తే ఆ ప్రార్థన వేరే వాళ్ళకి ఎవరికీ వెళ్ళదు. కానీ నిన్ను ఎవడైతే సృష్టించింటాడో, నిన్ను ఎవడైతే కలగజేసింటాడో వానికే వెళుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రార్థించండి, మోసపోకండి. ఎందుకంటే సమస్త లోకాన్ని కలగజేసింది ఒక్కడే. అమెరికా వాళ్ళని కలగజేసింది ఒక్కడే, పాకిస్తాన్ వాళ్ళని కలగజేసింది ఒకడే, చైనా వాళ్ళని, జపానీయుల్ని, రష్యనీయుల్ని అందరినీ కలగజేసిన దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడే ఎందుకు ఒక్కడే అని అంటున్నానంటే సమస్తము ముక్కులు, చెవులు, కాళ్ళు అన్నీ కూడా సేమ్ టు మనకి ఎలాగున్నాయో వాళ్ళకు అలాగే ఉన్నాయి. కాబట్టి ఒకే దేవుడే కలగజేసినాడు. ఆ ఒక్క దేవుణ్ణి మాత్రమే మీరు గుర్తించండి, గ్రహించండి, శాంతి సమాధానంతో ఉండండి. ఈనాడు కులమత భేదాలతో ఒకరినొకరు కొట్టుకుంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ ఉన్నారు. ఒకడు తక్కువ కులం అంటే ఒకడు ఎక్కువ కులం అంటున్నాడు. కానీ ఈ లోకానికంతటికి ఒకే కులమే ఉంది. ఒకే తల్లిదండ్రుల వల్లనే ఈ లోకం కలిగించబడింది. మధ్యలో దేవుడు భాషలను తారుమారు చేసినాడు. ఇది బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఒకే దేవుని గ్రహించండి, ఆ దేవుడు ఎవరో మీరే తెలుసుకోండి, నేను చెప్పనవసరం లేదు. మీరు ఆలోచించినట్లయితే సమాధానం మీకే దొరుకుతుంది. నేను చెప్పినట్లుగా మీరు ఆలోచించినట్లయితే సమాధానం మీకే దొరుకుతుంది. వెతికితే మీకు దొరుకుతుంది. మీరు వెతికి చూడండి, గ్రహించి చూడండి. అంతేకాని మా తల్లిదండ్రులు చెప్పినారనో లేకుంటే వేరే వాళ్ళు చెప్పినారనో మా వంశపారంపర్యంగా వస్తుందనో అనేసి మనం తప్పటడుగులు వేయకూడదు. కాబట్టి ఆలోచించండి, మంచి మార్గాన్ని వెతుక్కోండి, దేవుణ్ణి మీరే తెలుసుకోండి. మేము చెప్పడానికన్నా మీరు తెలుసుకోవడమే మంచిదైన మార్గం. కాబట్టి మీరు మొక్కేటప్పుడు ఒకసారి ఆలోచించండి, నేను మొక్కుతున్న దేవుడు నిజంగా ఇదే పోలికతో ఉన్నాడా, లేకుంటే ఇది కల్పించబడిందా, అసలు ఎవరు దేవుడు అనేసి ఒక ఆలోచనలో మాత్రం మీరు గ్రహించండి. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.